పెళ్ళంటే నూరేళ్ల పంట. కోటి ఆశలతో వివాహ జీవితంలో అడుగు పెడతారు. అందుకే పెద్దలు కూడా పెళ్లిని ఆచార సాంప్రదాయాలతో ఘనంగా నిర్వహిస్తారు. చుట్టాలు, బంధువులను పిలిచి వారి సమక్షంలో కొత్త జంటను ఒక్కటి చేస్తారు. అయితే అలాంటి అందమైన కలలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన ఓ జంట జీవితం వారంలోనే తలకిందులైంది. ఏడంటే ఏడు రోజుల్లోనే మొత్తం జీవితం మారిపోయింది. పెళ్ళైన వారంలోనే రిసెప్షన్, హనీమూన్, అంత్యక్రియలు అన్నీ అయిపోయాయి. ఈ కన్నీటి ఘటన ఆ కుటుంబానే కాదు, యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. కాళ్ల పారాని కూడా ఆరని అమ్మాయి జీవితం ఇప్పట్లో వెలుగులు చూడలేనంత చీకటిలోకి వెళ్ళిపోయింది. పహల్గామ్లో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. చనిపోయిన వారిలో Navy Officer vinay narwal కూడా ఉన్నారు. వినయ్ నర్వాల్, హిమాన్షిల ఏడు జన్మల బంధం ఏడు రోజుల్లోనే ముగిసింది. ఏప్రిల్ పదహారు యూపీ మసూరిలో పెళ్లి, ఏప్రిల్ పంతొమ్మిదిన హర్యానా కర్నాల్లో రిసెప్షన్, ఏప్రిల్ ఇరవై ఒకటి పహల్గామ్లో హనీమూన్, ఏప్రిల్ ఇరవై మూడు కర్నాల్లో అంత్యక్రియలు. వారంలోనే వినయ్ నర్వాల్ జీవితం ఇలా అంతమైపోయింది. నిజానికి వినయ్ నర్వాల్, హిమాన్షిలు తమ హనీమూన్ కోసం స్విట్జర్లాండ్ వెళ్లాల్సింది. విధిరాతను ఎవరూ తప్పించలేరన్నట్లు వీరికి వీసా రాకపోవడంతో మినీ స్విట్జర్లాండ్ అయిన పహల్గామ్కు వచ్చారు. అక్కడ తమ హనీమూన్ను ఎంజాయ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా దాడికి తెగబడ్డారు ముష్కరులు. తన భర్తను కళ్ళ ముందే కాల్చేస్తున్నా ఏం చేయని నిస్సహాయ స్థితిలో అక్కడే కుప్పకూలిపోయింది ఆ అమ్మాయి. చేతికి ఎర్రని గాజులు, కొత్త పెళ్లి కూతురుగా పహల్గామ్కు వెళ్లిన నవవధువు బతికున్న శవంగానే ఇంటికి తిరిగి వచ్చింది. తన కొత్త జీవితం ప్రారంభం కాకముందే ఇలా ముగిసిపోయిందేంటి అని ఆ యువతి వేదన అరణ్య రోదనే అయ్యింది. ఇక వినయ్ నర్వాల్ అంత్యక్రియలో కూడా హిమాన్షి విలపించిన తీరు కుటుంబ సభ్యులకే కాదు, స్థానికుల మనసుల్ని కూడా తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటన గురించి తెలిసిన భారతీయుల హృదయాలు కన్నీటి పర్యంతమయ్యాయి. ఇలాంటి కష్టం ఏ ఆడబిడ్డకు రాకూడదని ప్రతి భారతీయుడు కోరుకున్నాడు. ఇంతటి ఘోరానికి పాల్పడిన ఉగ్రవాదులను వారికి మద్దతు ఇచ్చిన దేశానికి గట్టిగా బుద్ధి చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.